Chiranjeevi సుకుమార్ల గొడవ total industry shock. Class director Sukumar mass hero Ram చరణ్ని టోటల్గా మార్చేసి రంగస్థలం నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అనే ప్రయోగాత్మక సినిమా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ టైటిల్ అనౌన్స్ చేసినప్పుడు కొత్తగా ఉన్న ట్రేడ్లో మాత్రం సినిమాపై అంచనాలు కొద్దిగా తగ్గాయి. దానికి కారణం సినిమా టైటిల్ ఎవరికీ పెద్దగా అర్థం అయ్యే విధంగా లేకపోవడమే అంటున్నారు. ఇది గమనించిన మెగాస్టార్ చిరంజీవి సుకుమార్తో ఈ సినిమా టైటిల్ మార్చాలని కోరినట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కానీ సుకుమార్ అందుకు ఒప్పుకోవడం లేదని, సినిమాకు ఈ టైటిల్ సరిగ్గా సరిపోతుందని చెబుతున్నాడని అంటున్నారు. ఇప్పుడు కొత్త టైటిల్ మొగల్తూరి మొనగాడు అనే టైటిల్ పరిశోధనలో ఉంది. కానీ సుకుమార్ మాత్రం పాత టైటిల్కే ఓటు వేస్తున్నాడని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. దాంతో రిలీజ్కి ఇంకా సమయం ఉండటంతో ఎలాగైనా టైటిల్ మార్పించాలని చిరంజీవి, ఇదే టైటిల్ ఉంచాలని సుకుమార్ ప్రయత్నిస్తున్నారట. మరి ఏం జరుగుతుందో చూడాలి. మీ కామెంట్స్ కింద సెక్షన్లో ఇవ్వండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.